కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు అధికారాలను నీరుగారుస్తుందని ఐఎంఎల్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు షేక్ బషీర్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని ప్రైవేట్ హోటల్లో Indian Union Muslim League party సర్వసభ్య సమావేశాలు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు ఆస్తుల పర్యవేక్షణలో అన్ని రాజకీయ పార్టీలు పనిచేయాలని కోరారు. షాదీ ముబారక్, మైనార్టీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. నెల్లూరు జిల్లాకు సంబంధించిన జిల్లా ఇన్ఛార్జిగా సయ్యద్ షుకూర్ను నియమిస్తున్నట్లు, త్వరలోనే అన్ని నియోజకవర్గ మండల కమిటీ ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేశారు.
ప్రభుత్వము వక్ఫ్ బోర్డుకి సంబంధించిన సవరణలు తీసుకొచ్చి వక్ఫ్ బోర్డు అధికారాలను నీరుగార్చాలని ప్రయత్నిస్తుంది. దాన్ని Indian Union Muslim League party తీవ్రంగా ఖండిస్తుంది, తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వాటిని మానుకోవాలని చెప్పేసి హితవు పలుకుతూ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన పార్టీలు కూడా వక్ఫ్ బోర్డుకు చేస్తున్న సవరణలను వ్యతిరేకించాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. అలానే ఆంధ్రప్రదేశ్లో ముస్లింల మీద, దళితుల మీద జరుగుతున్న దాడులు, హత్యాకాండలను కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ముస్లింలు, దళితులకు రక్షణ కలిగించాల్సిన బాధ్యత పాలక పక్షానికి ఉందని చెప్పి గుర్తు చేస్తున్నాం. కానీ వాయనాడులో జరిగిన విషాదానికి ముస్లిం లీగ్ పార్టీగా మేము ఇక్కడ సంతాపాన్ని ప్రకటిస్తున్నాం. ఇలాంటివి భవిష్యత్తులో జరగకుండా ఉండటం కోసం గాను ప్రభుత్వాలు తగిన చర్య తీసుకోవాలని కోరుతున్నాం. ఇప్పుడు రాష్ట్రంలో కొత్తగా వచ్చిన ప్రభుత్వం ముస్లింలకు సంబంధించిన రుణాలు, సబ్సిడీతో కూడిన రుణాలను వెంటనే మళ్ళీ మొదలు పెట్టాలని, విదేశీ విద్యను గతంలో 10 లక్షలు ఉంది, దాన్ని 25 లక్షలు చేయాలని, ఈ షాదీ ముబారక్కి సంబంధించింది 1,00,000 రూపాయలు ఇస్తూ ఉంటున్నారు, దాన్ని 5 లక్షల రూపాయలు చేయాలని, వక్ఫ్ బోర్డులో తగిన వ్యక్తుల్ని నియమించాలని, ఒక్క ఆస్తుల్ని ఆక్రమించుకున్న వారిని మొత్తాన్ని కూడా తొలగించి వేయాలని చెప్పి ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ జరిగిన నెల్లూరులో జరిగిన ముస్లిం లీగ్ పార్టీ సమావేశంలో నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిగా సయ్యద్ షుకూర్ గారిని నియమించారు. సయ్యద్ షుకూర్ గారి ఆధ్వర్యంలో ఒక 2 నెలల్లో పూర్తి స్థాయి ఒక ఇక్కడ కమిటీని ఏర్పరుస్తారని చెప్పేసి ఆశిస్తూ సయ్యద్ షుకూర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నెల్లూరులో జరిగినటువంటి Indian Union Muslim League party సమావేశంలో అందరూ గుర్తించి, మిగతా పార్టీలకి ఇండియన్ యూనియన్ ముస్లిం పార్టీకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గుర్తించి అందరూ సహకరిస్తారని నేను భావిస్తున్నాను.